ఒకటవ ప్రశ్న. ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాళము చేయుడని అరణ్యములో కేక వేయుచున్న ఒక శబ్దము ఎవని గూర్చి వ్రాయబడింది? ఆప్షన్ ఏ యేసు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి మత్తయి, ఆప్షన్ డి పేతురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యోహాను. రెండవ ప్రశ్న. బాప్తిస్మానికి ముందు యేసు ఏ గ్రామము నుండి వచ్చెను? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి నజరేతు, ఆప్షన్ సి కపెర్నహూము, ఆప్షన్ డి గలిలయ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి నజరేతు. మూడవ ప్రశ్న. యేసు నా వెంబడి రండి, నేను మిమ్మును మనుష్యులను పట్టు జాలరునుగా చేసేదనని ఎవనితో మొదటిగా చెప్పెను? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి సీమోను, ఆప్షన్ సి ఆంద్రేయ, ఆప్షన్ డి బి మరియు C. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి బి మరియు సి. నాలుగవ ప్రశ్న. యేసు విశ్రాంతి దినమున సమాజ మందిరములోనికి పోయి ఎవని వలె బోధించుచుండెను? ఆప్షన్ ఏ దాసుని వలె, ఆప్షన్ బి యాజకుడి వలె, ఆప్షన్ సి అధికారము గలవాని వలె, ఆప్షన్ డి అధికారము లేని వాని వలె. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి అధికారము గలవాని వలె. ఐదవ ప్రశ్న. ఏ రోగము గలవాడు యేసు వద్దకు వచ్చి నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయమని అనెను? ఆప్షన్ ఏ కుష్ఠువ్యాధి, ఆప్షన్ బి కడుపు జబ్బు, ఆప్షన్ సి పక్షవాతము, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ కుష్ఠువ్యాధి. ఆరవ ప్రశ్న. యేసు పెందలకడనే లేచి చాలా చీకటియుండగానే ప్రార్థించుటకు ఎక్కడికి వెళ్ళెను? ఆప్షన్ ఏ కొండపైకి, ఆప్షన్ బి సముద్ర తీరానికి, ఆప్షన్ సి అరణ్య ప్రదేశానికి, ఆప్షన్ డి గవిని యొద్దకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి అరణ్య ప్రదేశానికి. ఏడవ ప్రశ్న. కపెర్నహూము గ్రామములో సమాజ మందిరములో అపవిత్రాత్మ పట్టిన మనుష్యుడు క్రీస్తును ఏమని సంబోధించెను? ఆప్షన్ ఏ పరిశుద్ధుడని, ఆప్షన్ బి దేవుడని, ఆప్షన్ సి దేవుని కుమారుడని, ఆప్షన్ డి
నజరేయుడవగు యేసు.
Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి
నజరేయుడవగు యేసు.
ఎనిమిదవ ప్రశ్న. నీ పాపములు క్షమింపబడి ఉన్నవని యేసు ఏ రోగితో చెప్పెను? ఆప్షన్ ఏ దయ్యం పట్టిన వానితో, ఆప్షన్ బి గ్రుడ్డివానితో, ఆప్షన్ సి కుష్ఠువ్యాధి వానితో, ఆప్షన్ డి పక్షవాతము గలవానితో. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పక్షవాతము గలవానితో. తొమ్మిదవ ప్రశ్న. సుంకపు మెట్టునొద్ద కూర్చున్న ఎవరిని చూచి నన్ను వెంబడించుమని యేసు చెప్పెను? ఆప్షన్ ఏ పేతురుని, ఆప్షన్ బి ఆంద్రేయను, ఆప్షన్ సి లేవిని, ఆప్షన్ డి యోహానును. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి లేవీని. 10వ ప్రశ్న. పాపములు క్షమించుటకు భూమి మీద ఎవరికి అధికారము కలదు? ఆప్షన్ ఏ ప్రధాన యాజకులకు, ఆప్షన్ బి యాజకులకు, ఆప్షన్ సి శిష్యులకు, ఆప్షన్ డి మనుష్య కుమారునికి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి మనుష్య కుమారునికి.